మూవింగ్ ఆన్, బీజేపీ నేతలను టార్గెట్ చేశారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్. బీసీ రిజర్వేషన్ల విషయంలో TV9తో మాట్లాడుతూ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడం బాధాకరమన్నారు. ప్రభుత్వం తరపున మా వాదన బలంగా వినిపించామన్నారు. బీసీలను బీజేపీ పార్టీ మోసం చేస్తోందన్నారు జాజుల శ్రీనివాస్ గౌడ్. రాష్ట్రపతి భవన్, రాజ్ భవన్ను బీజేపీ కీలక నేతలు ప్రభావితం చేస్తున్నారని చెప్పారు. త్వరలోనే రాజకీయ పార్టీల రంగేమిటో బయటపెడతామన్నారు జాజుల శ్రీనివాస్ గౌడ్. మా కరస్పాండెంట్ శ్రీధర్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
బీసీ రిజర్వేషన్కి సంబంధించి హైకోర్టు విధించినటువంటి స్టేపై బీసీ సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. దానిపై మనతో మాట్లాడేందుకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న విధించినటువంటి స్టేపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నిన్న హైకోర్టు స్టే విధించడం అత్యంత బాధాకరం. ఎలాంటి పిటిషనర్లు ఎవరైతే ఇందిరాసాని కేసు కానీ, గతంలో ఉన్నటువంటి 50% సీలింగ్ దాని మీద కానీ లేవనెత్తిన అంశాల్లో ఎలాంటి పసలేదు. మేము హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున, తర్వాత మేము కూడా ఇంప్లీడ్ అయ్యి మా వాదనలు చాలా సైంటిఫిక్గా, శాస్త్రీయంగా, బలంగా వినిపించాలని ప్రయత్నం చేసినాం. కానీ ఇంప్లీడ్ చేసినటువంటి పిటిషన్ యొక్క మా యొక్క వాదనలు గౌరవ హైకోర్టు వినలేకపోయింది. మేము హైకోర్టులో 2 రోజులు వాదనలు జరిగినాయి. 2 రోజులు వాదన జరిగినప్పుడు న్యాయమూర్తి గారు పదే పదే ప్రభుత్వ న్యాయవాదిని ఒక ప్రశ్న అడిగిండు. అసెంబ్లీలో చట్టం చేశారు, మేము ఒప్పుకుంటాం. విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు పెడితే మెరిట్ దెబ్బతింటుంది, ప్రతిభ దెబ్బతింటుందని దానికి ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. కానీ ఏ సామాజిక వర్గంకైతే రాజకీయ ప్రాతినిధ్యం లేదో ఆ సామాజిక వర్గానికి జనాభా లెక్కల ప్రకారం డెడికేటెడ్ కమిషన్ నియమించినటువంటి దాని ప్రకారం రాజకీయ వెనుకబాటుతనం ఆధారంగా రిజర్వేషన్లు వాళ్ళు ఫిక్స్ చేసారు. దానివల్ల మీకు వచ్చే నష్టం ఏందని పిటిషన్ అడిగారు. 2, ఏదైతే 42% రిజర్వేషన్లు అసెంబ్లీలో చట్టం చేసిన తర్వాత ఆ చట్టం సంపూర్ణంగా అమలు కావాలంటే దానికి గవర్నర్ గారు అసెంట్ కావాలి, అంటే గవర్నర్ గారు ఆమోద ముద్ర వేయాలి. కానీ గవర్నర్ ఆమోద ముద్ర వేయకుండా అది చట్టం ఎట్టా చెల్లుబాటు అవుతుందని న్యాయమూర్తి గారు అడిగారు. ఒక్కసారి కాదు, 10 సార్లు అడిగారు. న్యాయమూర్తి గారు అడిగిన ప్రశ్న పదే పదే గవర్నర్ గారు ఎందుకు అసెంట్ ఇవ్వలేదు, బిల్లు పరిపూర్ణం కావాలంటే గవర్నర్ సంతకం పెడితేనే కదా ఇది చట్టరూపంలోకి వచ్చేది. మరి ఇప్పుడు గవర్నరు అసెంట్ ఎందుకు లేదు, గవర్నర్ ఎందుకు సంతకం పెట్టలేదు, బిల్లు మీద సంతకం పెట్టినటువంటి గవర్నరు చట్టం మీద ఎందుకు సంతకం పెట్టలేదు, దీని వెనుక అదృశ్య శక్తులు ఎవరున్నాయి, రాజ్భవను ఎవరి పరిధిలో పనిచేస్తుంది, రాజ్భవన్కు ఎవరు ఆదేశాలు ఇస్తే, ఢిల్లీకి వెళ్ళి ఆదేశాలు ఇస్తే రాజ్భవన్ కదులుతుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వం చెప్తే రాజ్భవన్ కదలేదు కదా. మరి బీజేపీ కనుక అనుకుంటే బీజేపీ ఇక్కడ అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు చట్టం చేసినప్పుడు మద్దతు ఇచ్చింది. కానీ చట్టం గవర్నర్ గారి దగ్గరికి పోయినప్పుడు బీజేపీ ఎందుకు గవర్నర్ కలవలేదు? మేము స్వయంగా బీజేపీ ఆఫీస్ మెట్టెక్కి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారికి ఇచ్చినాం. అఖిలపక్షం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అఖిలపక్షం నుంచి గవర్నర్ గారిని కలిశారు. మీరు కలవమంటే మేము కాంగ్రెస్ వాళ్ళతో కలవమన్నారు. పర్వాలేదు, మీ రాజకీయాలు మీ, వాళ్ళ రాజకీయాలు వాళ్ళవి, కానీ బీసీల కోసమైనా గవర్నర్ని కలవండి, ఆ చట్టానికి ఆమోద ముద్ర వేయాలి, కృషి చేయండి అని చెప్పినాం. కానీ గవర్నరు బీజేపీ నేతలు ఇంతవరకు కలవలేదు. అంతిమంగా చూసుకుంటే ఈ చట్టం వాల్యుబిలిటీ ఎట్లొస్తుంది, 42% రిజర్వేషన్ ఎట్లా అమలైతే అని ఒక కోణం చూస్తే బీజేపీకి సంబంధించిన వాళ్ళు కేంద్రంలో ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా బీసీ రిజర్వేషన్లు సాధ్యమయ్యే పరిస్థితి లేదు కాబట్టి కేంద్రం యొక్క బాధ్యత లేదా, రాష్ట్రం నుంచి బీసీల ఓట్లతోటి గెలిచినటువంటి ఎంపీల బాధ్యత లేదా? సోదర ఎస్సీలకు ఎస్టీలకు జనాభా ప్రకారం ఉంటాయి, అగ్రవర్ణాలకు జనాభా ప్రకారం ఉంటాయి, బీసీలకు ఎందుకు ఉండయి? ఈ దేశ పౌరులం కాదా?
అంటే స్థానిక సంస్థల ఎన్నికలకు 42% రిజర్వేషన్ అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తే మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
మేము ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. అన్ని జిల్లా మండల కేంద్రాల్లో రాష్ట్రమంతా బగ్గుమంటుంది. ఈ ఎవరైతే బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో ఎక్కడికక్కడ వాళ్ళ దిష్టిబొమ్మలు ఊరేగించి దగ్ధం చేస్తుర్రు, నిరసన వ్యక్తం చేస్తుర్రు, ర్యాలీలు తీస్తుర్రు, మండల కేంద్రాల్లో ధర్నాలు చేస్తుర్రు. ఇవాళ సాయంత్రం అన్ని బీసీ సంఘాలు అఖిలపక్ష పార్టీలతోటి కూర్చునే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ఈ బీసీల యొక్క తిరుగుబాటు ఏందో, బీసీల యొక్క పోరాటం ఏందో మేము 2 రోజుల్లో రుచి చూపించబోతున్నాం.
ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరిగే వరకు పోరాడతాం, బీసీ వ్యతిరేకుల దిష్టి బొమ్మలు కూడా దహనం చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తామని జాజుల శ్రీనివాస్ గౌడ్ అంటున్నారు. కెమెరా పర్సన్ రంగాతో శ్రీధర్, TV9 Hyderabad.